Hi, uh, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been a lot of years, I have tried many treatments like chiropathy, oil massage, you know, Physiotherapy especially. But it didn't work out as much like what I expected. I strongly suggest Homeopathy. People can know carry on with the Homeopathy. Area Malkajgiri and doctor name is like, uh, Nagesh Rao And the clinic name is Neocare uh, Homeopathy.

మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీ యొక్క వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశిస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాది విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు జాక్పాట్ అనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాస్తమ శనిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారు వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలని పొందుతున్నారు గురు పేర్చి అనేది గురుస్థానం స్థానం సంవత్సరానికి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగాను కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు గురి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గానే మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్నం మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా ఇది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చ రాశి ఎవరు కర్కాటక రాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతి దేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఇంచే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఈయన పొజిషన్ ఏంటంటే దేవ గురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచమంతా నివసించే కన్యా రాశి మిత్రులారా మీకు ఈ యొక్క గురు పేర్చి గురు స్థానం మారడం వల్ల జరిగే ఆ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గత కొన్నేళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కన్యా రాశి వారికి ఈ గురు సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది గురు భగవానుడు మీ రాశిని మరియు మూడవ ఇంటి అని మరియు తొమ్మిదవ ఇంటిని చూస్తున్నాడు ఇది ఉత్తమ కాలం అవుతుంది ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి సుదీర్ఘ పోరాటం తర్వాత మీ ప్రయత్నాలు లాభిస్తుంది కొత్త ఉద్యోగం పొందడానికి విదేశాల్లో ఉద్యోగం పొందడానికి పనిలో సమస్యలను పరిష్కరించుకోవడానికి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి జాయింట్ వెంచర్ ప్రారంభించడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలం వ్యాపారాన్ని ప్రారంభించే ముందు ఆలోచించి ప్రారంభించండి వాహనం కొత్త వాహనం కొంటారు వివాహం సంతానం లేని వారికి సంతానం ఇవన్నీ జరగబోతుంది ఇంట్లో ఆస్తి సమస్యలు సాఫీగా తీరుతుంది ఉమ్మడి మార్గంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతుంది గురు భగవానుడు స్థానం చేస్తున్నాడు కాబట్టి వ్యాపారం చేసే కన్యా రాశి వారికి ఇది అద్భుతమైనటువంటి కాలం మీరు ఈ సమస్య ఇల్లు కట్టుకోవడం ఖాయం వాహనం కొనడం ఖాయం ఆరోగ్య విషయంలో వస్తే ఆరవ ఇంట్లో శని ఆరోగ్య సమస్యను తగ్గిస్తున్నాడు కాబట్టి ఆరోగ్య పరంగా కూడా ఈ సమస్యను బాగుంటారు రోగ నిరోధక శక్తి సూచించే ఏడవ ఇంట్లో రాహు ఆరోగ్య సమస్యను కలిగించిన గురు భగవాను యొక్క చూపుతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు కాస్త ఆరోగ్యం బట్టి శ్రద్ధ మాత్రం వహించండి వివాహ ప్రయత్నాలు చేసే వారికి మంచి వివాహ భాగస్వామి దొరుకుతుంది సంతానం కోసం తహతలాడే వారికి అద్భుతమైనటువంటి సంతానం జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు దంపతుల మధ్య గురు భగవానుడు కోటి లాభాన్ని ఇస్తున్నాడు రాజకీయ నాయకులకి కన్యా రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి స్ట్రెస్ మాత్రం విపరీతంగా ఉంటుంది ఊగిసలాడినా ఏదో ఒక సమయంలో లాస్ట్ సమయంలో మీరు అద్భుతాన్ని పొందే అవకాశాలు ఉంటాయి ఐటీ రంగం వారికి చాలా అవకాశాలు వస్తున్నాయి ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ వారికి చాలా అద్భుతమైన వ్యవసాయదారుడికి చాలా అద్భుతం అని కూడా చెప్పొచ్చు గురు భగవానుడు మరి చకత్ వారు స్వయంగా కలిసి ఉన్నారు కాబట్టి ఈ గురు పేర్చి రోజు మే ఒకటో తారీఖున సంవత్సర కాలం వచ్చే ఫలితాన్నిచ్చే ఆ గురు భగవానుడు పోయి మీ దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి శనగలతో మాల వేయండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి ఇంకను సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి సద్గురవే నమహ అని ఎంత వీరుంటే అంత పారాయణం చేయండి విజయోస్తు ఇంకాను ఈ ద్వాదశ రాసుల ద్వారా ఈ గురు పేర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీని ఆదరిస్తున్నటువంటి ఇప్పటి వరకు మా ఛానల్ ని ఆదర్శిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు మా కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి అలా క్లిక్ చేయండి ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పేర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురు స్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో తీర్థానికి దగ్గరగా జీవకోణ అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది అందరూ వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంను అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము విజయోస్తు వందే మాతరం వందే మాతరం వందే మాతరం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి శరణమయ్యప్ప ఇక గత కొన్ని రోజులుగా మనం కరంగాళి మాల గురించి మనం చెప్తున్నాం కరంగాళిమాల ఈ యొక్క కరంగాళిమాలను ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా ఇది మార్కెట్లో చెప్తున్నారు ఇది అవసరమా లేదా దీని వల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే వెస్టర్న్ లలో వచ్చినటువంటి ఒక చెట్టు నూట యాభై సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెమ్స్ తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరంగాళి మాల ఈ కరుగాలి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను ధారవంతంగా కూడా ఇదే వేస్తారు చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహ దోషం సంతానం లేని వారికి సంతానం లేమి ఇవన్నీ కూడా జరుగుతుంది శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది అద్భుతమైనటువంటి ఫలితాలు శత్రు జయం వ్యాపారంలో విజయం ఇంతకు దీని అంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు రాజకీయ నాయకులు వేసుకోవడం కదా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం అనే సంస్థ హైదరాబాద్ స్ట్రీట్ నెంబర్ ఎయిట్ లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్ తో సహా జర్మాలజీ సర్టిఫికేషన్ తో సహా ఈ మాల అనేది అందుబాటులో ఉంది కావలసిన వారు సంప్రదించండి మా నంబర్ కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరంగాలి మాళని పొందండి సకల ఐశ్వర్యాలను పొందండి కుబేరుని యొక్క చూపు కూడా లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు నమస్కారం